మీకు తెలుసా అండి, నిజంగా చద్దన్నం తింటే లావు అయిపోతారా? fermented rice చద్దన్నం తింటే లావు అయిపోతాం, బుగ్గలు వచ్చేస్తాయి, పొట్ట వచ్చేస్తుంది అనే వారి కోసం ఆరోగ్యానికి మంచిదని కొందరు వాదన, లేదంటే లావు అయిపోతాం పొట్ట వచ్చేస్తుంది అనేది కొందరు వాదన. నిజానికి ఆరోగ్యానికి మంచిదని ఎందుకు చెప్తారంటే, చద్దన్నం చేయకముందు ఒక కప్ ఆఫ్ రైస్ తీసుకుంటే అందులో 242 అప్రాక్సిమేట్ క్యాలరీస్ ఉంటాయండి. అదే మనం ఫెర్మెంటేషన్ చేసిన తర్వాత ఉదయం తింటే 266 అరౌండ్ క్యాలరీస్ మనకు లభిస్తాయి. నైట్ నానబెట్టక ముందు, నానబెట్టిన తర్వాత క్యాలరీస్ పెరుగుతున్నాయి. మన ఫ్యాట్ రెడ్యూస్ అవ్వడం కోసం యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్ ఎక్కువ తినమంటారు కదా, ఇమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్స్ ఎక్కువ తినమంటారు. సో క్యాన్సర్ సెల్ని తీసేయడం కోసం యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్ ఎక్కువ తినమంటారు. ఆ ఫుడ్ ఏంటనుకుంటున్నారు? ఈ fermented rice. At the same ప్రాసెస్లో రాత్రి ఫెర్మెంట్ చేసిన తర్వాత ఫ్యాట్ అండ్ కార్బోహైడ్రేట్ చాలా వరకు తగ్గుతుందండి. ఎనిమియా నుంచి తప్పించుకోవడానికి కావాల్సిన ఐరన్ ఇందులో దొరుకుతుంది. సో అన్నిటికీ ఉపయోగపడే విటమిన్ B6 మనకి ఇందులో పుష్కలంగా లభిస్తుందండి. బ్లడ్ మంచిగా క్లాట్ అవడానికి ఉపయోగపడే విటమిన్ కే ఇందులో పుష్కలంగా లభిస్తుంది. అలాగే మనకు పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ రిచ్గా లభించేది ఏంటంటే fermented rice. ఇవన్నీ పక్కన పెట్టి మనకి అసలు విషయం ఏంటంటే గట్ హెల్త్ బాగా ఉండాలంటే మనకు కావాల్సిన గుడ్ బ్యాక్టీరియా మనకు అవసరం అండి. ఈ గుడ్ బ్యాక్టీరియా అంటే లాక్టోబాసిల్లస్, అలాగే బిఫిడో బ్యాక్టీరియం. ఈ రెండు మనకి రిచ్గా ఈ ఫెర్మెంటేషన్ రైస్లో దొరుకుతాయండి. ఈ fermented rice తీసుకుంటే మనకి గట్ హెల్త్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. మార్నింగ్ లేచిన తర్వాత పరగడుపు మాత్రలు వేసుకునే వాళ్ళందరికీ ఇదో పెద్ద మెడిసిన్ అండి. నిజంగానే fermented rice తింటే లావు అవుతారా అంటే, మనం టిఫిన్ తినేటప్పుడు ఎలా తింటామండి? 4 ఇడ్లీలు, ఒక దోశ, లేకపోతే వాటెవర్ ఇలా తీసుకుంటాం. అదే చద్దన్నం తినేటప్పుడు ఎలా తింటారంటే గిన్నె పెద్దది చేసుకొని తినేస్తారు. సో ఇలా తింటే లావుకి ఏం చేస్తారు? సో that ఏంటంటే మనం మెయింటైన్ చేయాల్సింది క్వాంటిటీ. తీసుకునేటప్పుడు ఇడ్లీ ఎన్ని ఇడ్లీలు తింటారు? 2, 3 are 4 idli తిన్నప్పుడు 2, 3, 4 ఇడ్లీ ఎంత అయితే కంటెంట్ ఉంటుందో అంతే కంటెంట్ మనం ఫెర్మెంట్ చేసుకోవాలి. అప్పుడు మనం మోర్ న్యూట్రిషియస్ ఫుడ్ తిన్నవాళ్ళు అవుతాము, మోర్ ఎనర్జెటిక్ ఫుడ్ తిన్నవాళ్ళు అవుతాం. గట్ హెల్త్ని కాపాడుకొని బెటర్ హెల్త్ జనరేట్ చేసుకోవాలనుకుంటే fermented rice చాలా ఇంపార్టెంట్. ఈ విధంగా తింటే అసలు లావడం అనేది ఇంపాసిబుల్ అండి, అవ్వరు కూడా. నేను డాక్టర్ దొరబాబు అప్పన, సురక్ష హోమియోపతి, తుని. Thank you.